హాయ్ అండి. ఇవాళ స్వీట్ కార్న్స్, మామూలు కార్న్స్ రెండు కలిపి మక్క వడలు చేస్తున్నాను. ఇవాళ రెసిపీ వచ్చేసి మక్క వడలు ఎలా ప్రిపేర్ చేయనో వీడియోలో చూపిస్తాను, చూసేద్దాం రండి. దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్, ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేయాలా. నేను కరివేపాకు లేదండి, కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది నేను ముందుగానే పచ్చిమిర్చి, ఆనియన్స్, ధనియాలు, జీలకర్ర ఇవి మక్కలతో పాటే స్వీట్ కార్న్స్, మక్కలు ఇవి రెండు యాడ్ చేస్తున్నాను. దాంట్లోనే ఇవన్నీ వేసేసి మిక్సీకి పట్టుకుంటున్నాను. ఇవి మొత్తం మిక్సీకి పట్టిన తర్వాత ఒక గిన్నెలో పెట్టేసుకోవాలండి. చాలా బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. ఇలా పేస్ట్ లాగా మిక్సీలో పట్టేసుకోవాలి. చూడండి, ఇలా బరక బరకగా ఉండొద్దు, మొత్తం పేస్ట్ అవ్వాలా, మొత్తం పేస్ట్ అయిపోవాలి. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకొని మనకు తగినంత సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం లైట్గా షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ యాడ్ చేసుకుంటే మనకి వడలు అనేటివి పొంగినట్టు వస్తాయి, చాలా బాగుంటాయి. షుగర్ యాడ్ చేస్తే స్వీట్గా ఏమున్నాయండి, లైట్గా యాడ్ చేయాలా షుగరు. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలా. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం వడలు చేసుకోవాలా. మొత్తం అన్నీ కలిపేసి బియ్యపిండి కూడా కలిపేస్తున్నాను. బియ్యపిండి కలిపితే మనకు కొంచెం క్రిస్పీగా అనేది వస్తుంది, అందుకోసమే నేను బియ్యపిండి కలుపుతున్నాను. దీంట్లో మెత్తగా రావు, కొంచెం లైట్గా క్రిస్పీగా ఉంటవి, టేస్ట్ కూడా బాగుంటుంది మనము బియ్యపిండి కలిపితే. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత వడలు చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేస్తున్నాను, అంతేనండి. పక్కన పెట్టేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఒక పేపర్ తీసుకొని, మన ఆయిల్ పేపర్ అయినా పర్వాలేదు, అలా కట్ చేసుకొని చిన్న చిన్నగా వడల్లాగా వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా బాగుంటుందండి.